దళిత కుటుంబ సమాచార సేకరణ ఉచిత సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంబర్పేట్ ఎంఆర్ఓ కార్యాలయం వద్ద దళిత కుటుంబ సమాచార సేకరణ ఉచిత సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు భోయా వెంకటరమణ మాట్లాడుతూ ఈ రోజు 106 మంది దళితులు సభ్యత్వం తీసుకున్నారని తెలిపారు. 5 డివిజన్లలో ఆదివారం నుండి డిసెంబర్ వరకు అంబర్పేట నియోజకవర్గం పూర్తిస్థాయి దళితుల కుటుంబ సమాచారం సభ్యత్వం సేకరించి పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేసి దళితులకు అండగా ఉండి నియోజకవర్గ దళితుల జనాభా సేకరించి రాజకీయంగా రాబోయే కార్పొరేటర్ ఎన్నికల్లో 2 వార్డుల్లో దళితులకు టికెట్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ విన్నవించుకుంటున్నారు.
అంబర్పేట నియోజకవర్గంలో దళిత కుటుంబాల సమాచార పత్రం ఇస్తున్నాము. అంబర్పేట నియోజకవర్గంలోని 5 డివిజన్లలో గడప గడపకు నిన్ననే ప్రారంభించిన ఈ సభ్యత్వ నమోదు ఉచిత సభ్యత్వం ఇస్తున్నాము. అంబర్పేట నియోజకవర్గంలోని దళితులను గడప గడప కలిసి వారికి ఉచిత సభ్యత్వం ఇవ్వబోతున్నాము. రాబోయే ఎలక్షన్లలో, మున్సిపల్ ఎలక్షన్లో కానీ, కార్పొరేటర్ ఎలక్షన్లో కానీ, జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కానీ దళితులకు 2 సీట్లు కేటాయించాలని, దళితుల జనాభా కూడా భారీ ఎత్తున ఉన్నది. దళిత జనాభా 30% ఎబోవ్ ఉన్నది. కావున దళితులకు 2 సీట్లు కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అన్ని పార్టీలు కూడా చెప్పేది ఏంటంటే, అన్ని పార్టీలు కూడా ఏకమై దళిత ఎస్సీలకు 2 సీట్లు మున్సిపల్ ఎలక్షన్లో ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.